హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము మానవ హక్కుల గురించి డిస్కషన్ చేసుకుందాం. పిఐకి సంబంధించింది అనమాట. విద్యా దృక్పథాలకు సంబంధించి మానవ హక్కులు అనే టాపిక్ అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. చూడండి, సో ఈరోజు హక్కులు, మానవ హక్కుల్లో ఉన్న అధికరణాలు ఎన్ని ఉన్నాయి అనేది వాటి గురించి ఒక్కదాని గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, హక్కు అంటే అవకాశం, అధికారం కలిగి ఉండటం, మనిషి అవసరాలే మానవ హక్కులు. హక్కు అంటే అవకాశం, అధికారం కలిగి ఉండటం, మనిషి అవసరాలే మానవ హక్కులు. హక్కులు విశ్వజననమైనవి, జీవి నుండి విడదీయరానివి. ఏ వ్యక్తి నుండి విడదీయడానికి వీలు లేకుండా వ్యక్తులందరికీ సాధారణంగా వర్తించే హక్కుల్నే మానవ హక్కులు అంటారు. ఒకసారి చూడండి, ఏ వ్యక్తి నుండి విడదీయటానికి వీలు లేకుండా వ్యక్తులందరికీ సాధారణంగా వర్తించే హక్కుల్నే మానవ హక్కులు అంటారు. ప్రాథమికంగా మానవ హక్కులకు మూలాధారాలు ఏంటో చూద్దాం. ఇంగ్లాండ్లో 1215 సంవత్సరంలో ప్రకటితమైన మాగ్నా కార్టా మానవ హక్కుల సాధనకు తొలిమెట్టుగా అభివర్ణించవచ్చు. జేమ్స్ వన్, ఎవరంటే జేమ్స్ వన్, ఇతను ఇంగ్లాండ్కి రాజు అనమాట. జేమ్స్ వన్ ఇంగ్లాండ్లో 1215 సంవత్సరంలో ప్రకటితమైన మాగ్నా కార్టా, ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది, బాగా పడింది, ఇది మాగ్నా కార్టా అనమాట. మానవ హక్కుల సాధనకు తొలిమెట్టుగా అభివర్ణించవచ్చు ఎవరంటే జేమ్స్ వన్, ఇతను ఇంగ్లాండ్కి రాజు అనమాట. Next French revolution. French revolution వచ్చేసి 1789లో రావడం జరిగింది. రష్యన్ విప్లవం వచ్చేసి 1917లో రావడం జరిగింది. ఇది ఆల్రెడీ మన సోషల్లో డిస్కషన్ చేసుకునే ఉంటాం. నెక్స్ట్ 1946లో యుఎన్ఓ మానవ హక్కుల కమిషన్ నియమించింది. యుఎన్ఓ వచ్చేసి ఏ ఇయర్లో మానవ హక్కుల కమిషన్ నియమించిందంటే 1946లో. దాని సిఫార్సుల మేరకు 1998 డిసెంబర్ 10వ తేదీన ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అధ్యక్షతన ఏర్పడిన సంఘం మానవ హక్కులను ప్రకటించింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. 1998 డిసెంబర్ 10వ తేదీన ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన అంటే ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అధ్యక్షతన ఏర్పడిన సంఘం మానవ హక్కులను ప్రకటించింది. ఈ ప్రకటనలో 30 ఆర్టికల్స్ ద్వారా మానవ హక్కులను గుర్తించారు. ఈ ప్రకటనలో ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి అంటే 30 ఆర్టికల్స్ ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్, మానవ హక్కుల్లో ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి? 30 ఆర్టికల్స్. డిసెంబర్ 10వ తేదీన ప్రపంచ మానవ హక్కుల దినంగా జరుపుకుంటాం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రపంచ మానవ హక్కుల దినంగా ఎప్పుడు జరుపుకుంటామంటే డిసెంబర్ 10వ తేదీన జరుపుకుంటాం. 2 టైమ్స్ రావడం జరిగింది బిట్టు, గమనించండి.
నెక్స్ట్, అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇతర దేశాలతో సమానమైన గుర్తింపు పొందడానికి యుఎన్ఓ 1936లో డిక్లరేషన్ ఆఫ్ రైట్ టు డెవలప్మెంట్ను ఆమోదించింది. ఎప్పుడంటే 1936లో డిక్లరేషన్ ఆఫ్ రైట్ టు డెవలప్మెంట్ను ఆమోదించింది. ఇందులో డెవలప్మెంట్ అంటే అన్ని రకాల మానవ హక్కుల సమగ్ర కాంపోజిట్ హక్కుగా అభివర్ణించవచ్చు. మానవ హక్కుల గురించి తొలిసారిగా ఇంగ్లాండ్ రాజు అయిన జేమ్స్ వన్ ప్రకటించారు. ఇందా చెప్పుకున్నాం కదా పైన, మానవ హక్కుల గురించి తొలిసారిగా ఎవరు ప్రకటించారంటే జేమ్స్ వన్. ఇతను ఇంగ్లాండ్కి రాజు అనమాట. నెక్స్ట్, దీనినే మానవ హక్కుల సాధనకు తొలిమెట్టు లేదా మాగ్నా కార్టాగా అభివర్ణించారు. ఇది ఈ మానవ హక్కుల సాధనకు తొలిమెట్టు లేదా మాగ్నా కార్టాగా అభివర్ణించారు. Next, 1986 declaration of right to డెవలప్మెంట్ను 1993 వియన్నాలో అన్ని దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. ఇక్కడ కంట్రీ ఇంపార్టెంట్, ఇయర్ ఇంపార్టెంట్ అనమాట. 1986 డిక్లరేషన్ ఆఫ్ రైట్ టు డెవలప్మెంట్ని దీన్ని 1993 వియన్నాలో అన్ని దేశాలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, యుఎన్ఓ 1993లో మానవ హక్కుల విద్యపై అంతర్జాతీయ సమావేశాన్ని నిర్వహించిన ఫలితంగా అదే సంవత్సరంలో మన దేశంలో మానవ హక్కుల పరిరక్షణ చట్టం అమల్లోకి వచ్చింది. ఇదే సంవత్సరంలో మానవ హక్కుల పరిరక్షణ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. 1990 నుండి 2000 మధ్య కాలాన్ని యుఎన్ఓ మానవ హక్కుల విద్యా దశాబ్దంగా ప్రకటించింది. మానవ హక్కుల విద్య దశాబ్దంగా ఏ ఇయర్ ప్రకటించిందంటే 1990 నుండి 2000 మధ్య కాలాన్ని. నెక్స్ట్, మానవ హక్కుల ప్రకటన చూద్దాం. ప్రకటన వచ్చేసి మానవ హక్కుల ప్రకటన వచ్చేసి 1948 డిసెంబర్ 10వ తేదీన. డిసెంబర్ 10 వచ్చేసి ప్రపంచ మానవ హక్కుల దినంగా జరుపుకుంటారు. ఈ మానవ హక్కుల ప్రకటనలో వచ్చేసి 30 ప్రకటనలు ఉన్నాయి. నెక్స్ట్, ఈ ప్రకటన యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ప్రజలందరికీ దేశాలన్నిటికీ సంబంధించిన ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించింది. ఈ ప్రకటనలన్నీ యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ప్రజలందరికీ దేశాలన్నిటికీ సంబంధించిన ఉమ్మడి కార్యసాధన ప్రమాణంగా వర్ణించింది. నెక్స్ట్ చూడండి, దీనిలో పౌర మరియు రాజకీయ హక్కులతో పాటు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులకు కూడా రక్షణ కల్పించారు. దీనిలో ఈ మానవ హక్కుల్లో పౌర మరియు రాజకీయ హక్కులతో పాటు ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులకు కూడా రక్షణ కల్పించడం అనేది జరిగిందనమాట. దీని ఉద్దేశం ఏంటంటే మానవులందరికీ గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడమే దీని ఉద్దేశం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మానవ హక్కుల ఉద్దేశం ఏంటంటే మానవులందరికీ గౌరవప్రదమైన జీవన పరిస్థితులు కల్పించడమే దీని ఉద్దేశం, ఎయిమ్ అనమాట. నెక్స్ట్, స్వేచ్ఛ, న్యాయం, శాంతి మానవ హక్కులకు పునాది రాళ్ళు. ఈ స్వేచ్ఛ, న్యాయం, శాంతి అనేవి మానవ హక్కులకు పునాది రాళ్ళు అనమాట. మానవ హక్కులకు పునాది రాళ్ళు ఏంటి అంటే స్వేచ్ఛ, న్యాయం, శాంతి అని అర్థం.
నెక్స్ట్ విశ్వజనన మానవ హక్కుల ప్రకటనలో హక్కులు అధికరణలు చూద్దాం. 30 అధికరణలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, సో అవేంటి ఒక్కొక్కటి చూద్దాం. ఆర్టికల్ 1 వచ్చేసి మానవులందరూ పుట్టినప్పటి నుంచి స్వేచ్ఛా జీవులు, హక్కులు, గౌరవ విషయంలో అంతా సమానులే. ఆర్టికల్ 1 ఏం తెలియజేస్తుంది? మానవులందరూ పుట్టినప్పటి నుంచి స్వేచ్ఛా జీవులు, హక్కులు, గౌరవ విషయంలో అంతా సమానంగా ఉండాలని ఆర్టికల్ 1 అనేది తెలియజేస్తుంది. ఆర్టికల్ 2 ఏం చెప్తుందంటే జాతి, మత, వర్ణ, భాష, రాజకీయ, ఆస్తి, హోదా వంటి వివక్షతో సంబంధం లేకుండా మానవులందరికీ ఈ హక్కులు సమానంగా ఉంటాయి. ఈ జాతి, మత, వర్ణ, భాష వీటితో ఏమి సంబంధం లేకుండా ఈ హక్కులన్నీ మానవులందరికీ సమానంగా ఉండాలని ఆర్టికల్ 2 చెప్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 3 చూడండి. ప్రతి వ్యక్తికి జీవించే హక్కు, స్వేచ్ఛ, భద్రత హక్కులు ఉంటాయి. ఆర్టికల్ 3 ఏం చెప్తుంది? ప్రతి వ్యక్తికి జీవించే హక్కు, స్వేచ్ఛ, భద్రత హక్కులు ఉంటాయని ఆర్టికల్ 3 తెలియజేస్తుంది. ఆర్టికల్ 4 చూడండి. ఏ వ్యక్తిని బానిసంగా ఉంచరాదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఏ వ్యక్తిని బానిసంగా ఉంచరాదు అనేది ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 4 అన్నమాట. బానిసత్వం ఏ రూపంలో ఉన్నా నిషేధించాలి. ఆర్టికల్ 5 చూడండి. ఏ వ్యక్తిని హింసలు పెట్టడానికి, కౌర్యన్యానికి అమానుషమైన చర్యలు గురి చేయరాదు. ఆర్టికల్ 5 ఏం చెప్తుంది? ఏ వ్యక్తిని హింసలు పెట్టడానికి, కౌరన్యానికి అమానుషమైన చర్యలకు గురి చేయరాదు అని ఆర్టికల్ 5 అనేది తెలియజేస్తుంది. ఆర్టికల్ 6 వచ్చేసి ఏ దేశంలోనైనా చట్టం ముందు అందరికీ అన్ని చోట్ల గుర్తింపు పొందే హక్కు ఉండాలి. ఏ దేశంలో అయినా చట్టం ముందు అందరికీ గుర్తింపు పొందే అందరికీ అన్ని చోట్ల గుర్తింపు పొందే హక్కులు ఉండాలని ఆర్టికల్ 6 తెలియజేస్తుంది. ఆర్టికల్ 7 చూడండి. చట్టం దృష్టిలో అందరు సమానులే, చట్టం అందరికీ రక్షణ కల్పిస్తుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, చట్టం దృష్టిలో అందరు సమానులే. ఇది మానవ హక్కుల్లోని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 7 అన్నమాట. ఆర్టికల్ 8 చూడండి. వివిధ దేశాల్లో వారి రాజ్యాంగాలు ప్రసాదించిన ప్రాథమిక హక్కులు ఉల్లంఘన జరిగితే న్యాయస్థానానికి ఆశ్రయించవచ్చు. వివిధ దేశాల్లో వారి రాజ్యాంగాలు ప్రసాదించిన ప్రాథమిక హక్కులు మోస్ట్ ఇంపార్టెంట్. ఆర్టికల్ 8 వచ్చేసి ప్రాథమిక హక్కులకు కానీ ఉల్లంఘన జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. ఆర్టికల్ 9 ఏ కారణం లేకుండా నిరంకుశంగా ఎవరిని అరెస్ట్ చేయరాదు, నిర్బంధించరాదు. ఆర్టికల్ 9 ఏం చెప్తుందంటే ఏ కారణం లేకుండా నిరంకుశంగా ఎవరిని అరెస్ట్ చేయరాదు, నిర్బంధించరాదు అని ఆర్టికల్ 9 చెప్తుంది. ఆర్టికల్ 10 వచ్చేసి తనపై వచ్చిన ఆరోపణల విషయంపై తన వాదనను బహిరంగంగా వినిపించే హక్కు ప్రతి మనిషికి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. తన ఆర్టికల్ 10 వచ్చేసి తనపై వచ్చిన ఆరోపణల విషయంపై తన వాదనను బహిరంగ వినిపించే హక్కు ప్రతి మనిషికి ఉంటుంది. ఆర్టికల్ 11 వచ్చేసి కోర్టు నేరాన్ని రుజువు చేసే వరకు ఎవరిని దోషులుగా పరిగణించరాదు. ఆర్టికల్ 11 ఏం చెప్తుంది? కోర్టు వచ్చేసి నేరాన్ని రుజువు చేసే వరకు వారిని దోషులుగా పరిగణించకూడదని కోర్టు చెప్తుంది అనమాట. అది ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 11.
12 చూడండి, ప్రతి వారికి వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 12 వచ్చేసి ప్రతి వారికి వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 13 ప్రతి ఒక్కరూ ఎక్కడైనా స్వేచ్ఛగా స్థిర నివాసం ఏర్పరచుకునే హక్కు ఉంటుంది. 13 ప్రతి ఒక్కరు ఎక్కడైనా కానీ స్వేచ్ఛగా స్థిర నివాసం ఏర్పరచుకోవచ్చు. ఆర్టికల్ 14 వచ్చేసి మరో దేశంలో శరణ పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరో దేశంలో శరణ పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని ఆర్టికల్ 14 తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 15 చూడండి, జాతీయత హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అంతేకాక జాతీయ పౌరసత్వాన్ని మార్చుకునే హక్కు కూడా ఉంటుంది. ఆర్టికల్ 15 ఏం చెప్తుందంటే మోస్ట్ ఇంపార్టెంట్, జాతీయ పౌరసత్వాన్ని మార్చుకునే హక్కు కూడా ఉంటుందని తెలియజేస్తుంది. ఆర్టికల్ 16 వచ్చేసి స్త్రీ పురుషులందరూ వివాహం చేసుకునే హక్కు, కుటుంబాన్ని కలిగి ఉండే హక్కు ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 16. ఆస్తి కలిగి ఉండే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆర్టికల్ 17 ఏం చెప్తుంది? ఆస్తి కలిగి ఉండే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కారణంగా ఈ హక్కును ఎవరు రద్దు చేయరాదు. ఆర్టికల్ 18 వచ్చేసి ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మతాన్ని మార్చుకునే స్వేచ్ఛ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మతాన్ని మార్చుకునే స్వేచ్ఛ కూడా ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 18. ఆర్టికల్ 19 వచ్చేసి భౌగోళిక సరిహద్దులతో సంబంధం లేకుండా అభిప్రాయం భావాలను ప్రకటించే హక్కు, ప్రచార సాధనాల నుండి సమాచారాన్ని పొందే ప్రతి ఒక్కరికి పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. ఆర్టికల్ 19 చెప్తుంది. సరిహద్దులతో సంబంధం లేకుండా అభిప్రాయం భావాలను ప్రకటించే హక్కు, ప్రచార సాధనాల నుండి సమాచారాన్ని పొందే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని ఆర్టికల్ 19 చెప్తుంది. ఆర్టికల్ 20 వచ్చేసి ప్రతి ఒక్కరికి శాంతియుతంగా సమావేశాలు నిర్వహించుకునే హక్కు ఉంటుంది. ప్రతి ఒక్కరికి శాంతియుతంగా సమావేశాలు నిర్వహించుకునే హక్కు ఉంటుందని ఆర్టికల్ 20 తెలియజేస్తుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఆర్టికల్ 21 వచ్చేసి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేశ పాలన వ్యవస్థలో పాల్గొనే హక్కు, స్వేచ్ఛ ఓటింగ్ విధానం ద్వారా సార్వజనన సమాన హక్కు ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేశ పాలన వ్యవస్థలో పాల్గొనే హక్కు, స్వేచ్ఛ ఓటింగ్ విధానం ద్వారా లేదా సార్వజనన మానవ హక్కు ద్వారా ప్రభుత్వాలను ఎంచుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని ఆర్టికల్ 21 తెలియజేస్తుంది. నెక్స్ట్ 22 సమాజంలో ప్రతి మనిషికి సామాజిక భద్రత కోరుకునే హక్కు ఉంటుంది ఆర్టికల్ 22 ప్రకారం. ప్రతి మనిషికి సమాన పనికి సమాన వేతనం పొందే హక్కు ఉంటుంది ఆర్టికల్ 23 ప్రకారం. ఆర్టికల్ 23 ఏం చెప్తుందంటే చూడండి, సమాన పనికి సమాన వేతనం, మోస్ట్ ఇంపార్టెంట్. 24 వచ్చేసి ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యాన్ని పొందే హక్కు ఉంటుంది. ఆరోగ్యం అనగానే మీకు ఆర్టికల్ 24 రావాలి మానవ హక్కుల ప్రకటన ప్రకారం.
నెక్స్ట్ ఆర్టికల్ 25 వచ్చేసి ప్రతి వ్యక్తికి తిండి, గుడ్డ, గూడు, వైద్య సదుపాయం, సామాజిక రక్షణ పొందే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 26 వచ్చేసి ప్రతి వ్యక్తికి చదువుకునే హక్కు ఉంటుంది. మానవ హక్కుల ప్రకటన ప్రకారం ఆర్టికల్ 26 ఏం తెలియజేస్తుందంటే ప్రతి వ్యక్తికి చదువుకునే హక్కు ఉంటుందని తెలియజేస్తుంది. ఆర్టికల్ 27 వచ్చేసి సామాజిక సాంస్కృతిక కార్యకలాపాల్లో స్వేచ్ఛగా పాల్గొనే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 28 వచ్చేసి అన్ని హక్కులు నిజమయ్యేందుకు ప్రతి వ్యక్తి సంబంధిత వ్యవహారాల్లో పాల్గొనవచ్చు. ఆర్టికల్ 29 వచ్చేసి ప్రతి వ్యక్తి సామాజిక బాధ్యతలు నిర్వహించాలి. ఆర్టికల్ 29 ఏం చెప్తుందంటే ప్రతి వ్యక్తి సామాజిక బాధ్యతలు నిర్వహించాలి. ఆర్టికల్ 30 వచ్చేసి ఏ దేశం కానీ ఏ వ్యక్తి కానీ తమకు అనుకూలంగా పై హక్కులు నిర్వహించడానికి వీల్లేదు. ఈ పైన ఉన్నాయి కదా ఈ హక్కులన్నీ ఏ దేశం కానీ ఏ వ్యక్తి కానీ తమకు అనుకూలంగా హక్కులు నిర్వహించడానికి వీల్లేదని ఆర్టికల్ 30 తెలియజేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మానవ హక్కుల భారత రాజ్యాంగం. ఫ్రెండ్స్, ఇది నేను ఇంకా చదవలేదు, నేను చదివి వీడియో చేస్తానన్నమాట. సో ఇంతవరకు అనేది వీడియో ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.